ధనుర్మాసం డిసెంబర్ 16వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది కదా. ప్రతి ఉదయం కూడా మన హృదయాన్ని కృష్ణ భక్తితో నింపే పవిత్ర సమయం ఈ మార్గళి మాసం. ఆండాల్ తయారు చెప్పినట్లుగా మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాళ్ అంటే భగవంతుణ్ణి పొందదలిచిన వెంటనే అనుకూలమైన ఈ మార్గశీర్ష మాసం లభించింది కదా. పైగా నిండు చంద్రుడు చల్లని కాంతులీనే మంచి రోజులు. ఈ రోజుల్లో మనం కూడా ధనుర్మాస వ్రతాన్ని మొదలు పెడదాం రండి. ప్రతిరోజు ఒక చిన్న పాసురం, ఒక చిన్న ప్రార్థన మన జీవితం మారడానికి సరిపోతుంది కదా. గోవిందా గోపాలా అంటూ ఈ ధనుర్మాసాన్ని ప్రారంభిద్దాం. మనందరం కలిసి ధనుర్మాస వ్రతాన్ని చేసుకుందాం. మన దామోదర డివోషనల్ ఛానల్లో ప్రతిరోజు కూడా పాసురము, దాని తాత్పర్యాన్ని, తాత్విక అర్థాన్ని వివరించే ప్రయత్నం చేద్దాం. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఆండాల్ తిరువడిగళే శరణం.